హలో యూట్యూబ్ ఫ్యామిలీ, నేను మీ Sohail Khan VMD. ఈరోజు వచ్చేసి నేనైతే హజరత్ బాబా తాజుద్దీన్ దర్గాకి అయితే వచ్చిన. నాగ్పూర్లో చాలా ఫేమస్ దర్గా అన్నమాట. ఈ దర్గాకి ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి వస్తారు. ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి తాజుద్దీన్ బాబా దర్గా ముందైతే ఉన్నాను. ఇగో ఇదే ఎంట్రన్స్. చలో లోపలికి వెళ్దాం. నేనైతే ఇప్పుడు ఎంట్రన్స్ లో ఎంటర్ అయినా అన్నమాట. చాలా అంటే చాలా పెద్ద దర్గా ఇది. ఇక్కడ ఉరూస్ అవుతుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో మనమైతే హజరత్ తాజుద్దీన్ బాబా లంగర్ దేగ్ అంటారు దీన్ని, ఇక్కడైతే ఉన్నాము. అస్సలాము అలైకుం.
वालेकुम।
ఈ లంగర్ కా హై దేగ్, ఈ లంగర్ దేగ్ అంటారు. ఇది ఒక పెద్ద హుండీ అన్నమాట. దాదాపు నెలకు ఒకసారి ఓపెన్ చేస్తారట. మహీనే మే ఏక్ బార్ ఖోల్తే క్యా? ఒక నెలకు ఒకసారి ఓపెన్ చేస్తారు. దాదాపు ఇక్కడికి వచ్చే లక్షలాది భక్తులకైతే భోజనం పెడతారు అన్నమాట. ఆ ముంగట్నే హజరత్ తాజుద్దీన్ బాబా ట్రస్ట్ అయితే ఉంది. ఇక్కడ పెద్ద సంస్థ అన్నమాట అనేది. చాలా అంటే చాలా. ఈ లంగర్ వచ్చేసి 103 సంవత్సరాలది నుంచి జరిగే లంగర్ ఇది. సో ఇక్కడికి వచ్చే వాళ్ళు కంపల్సరీ దీంట్లో డొనేట్ చేస్తారన్నమాట. మనకు ఎంత దోస్తే అంత చేయాల్సి ఉంది. ఎందుకంటే ఎక్కువ అసలు మన మనసులో ఎంత ఉంటే అంత, ఒక 10 రూపాయలు అయితే 10 రూపాయలు, 2 రూపాయలు అయితే 2 రూపాయలు వేసి పోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎట్లయినా వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకొని పోతారు కాబట్టి. ఇగో ఇది వచ్చేసి మసీద్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది లోపల. ఇంతకుముందు నమాజ్ చేసిన. ఇగో ఇది వజూ ఖానా, ఇక్కడ వజూ చేసుకోవచ్చు. ఇగో ఇదే దర్గా అన్నమాట. ఈరోజు అయితే క్రౌడ్ లేదు, ఎందుకంటే సాటర్డే కాబట్టి రష్ బాగుంటదట ఇక్కడ. సో నేను దర్గా ఎంట్రన్స్ లో అయితే ఉన్నాను. ఇటు నుంచి లోపలికి వెళ్ళొచ్చు అన్నమాట. చలో ఇప్పుడు ఇదే లోపలికి దర్గాలకు వెళ్ళే దారి అన్నమాట. అంతా చూడుర్రి. హజరత్ బాబా తాజుద్దీన్ గారు ఒకప్పుడు ఆయనే గుర్రం బండి మీద తిరిగినటువంటి బండి ఇగో ఇక్కడ ఉంది చూడండి. ఎన్నో దశాబ్దాల కింద ఆయనే దీని మీద మొత్తం ప్రయాణం చేసినటువంటి బండి ఇది. ఇదైతే ఇక్కడ పెట్టి ఉంది. మొత్తం చుట్టుపక్కల మొత్తం జాలీలు పెట్టి మంచిగా ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూసిపోతుర్రు. అప్పుడు చూడుర్రి మోడల్ ఎట్లుందో. ఒకప్పుడు ఆయన తిరిగినటువంటి ఆ బండి చూడుర్రి, గుర్రం బండి మొత్తం ఎట్లయితే ఒక ఆ చెక్క చూడుర్రి ఒకసారి ఆ దమాన్లో.
సో ఇదే లోపల దర్గా ఉందన్నమాట. లోపల కెమెరా not allowed. ఇది వచ్చేసి ఇదంతా మొత్తం వెండిదన్నమాట. ఇది మీద కనిపిస్తుంది కదా, ఇది బంగారంది. సో ఇటంతా చూసుకోవచ్చు. మొత్తం నాలుగు నాలుగు కడపలు వెండి, మధ్యలో ఉన్నది మీద వచ్చేసి బంగారం అన్నమాట. మొత్తం అటు చూసుకోర్రి. లోపలైతే వీడియో not allow అంటే ఇక బయట మందం నేను తీస్తున్నా. అంతా చూసి మొత్తం వెండి ఎట్లుందో. ఇది వచ్చేసి బంగారం అన్నమాట. ఇక బయటి నుంచి మీకు చూపిస్తున్నా, దర్శనం చేసుకోర్రి.
సో ఫైనల్లీ నేనైతే లోపలికి వెళ్ళిన. లోపలికి వెళ్తే మాత్రం వీడియో not allow, ఎందుకంటే దాదాపు దర్గాల కాడైతే వీడియో తక్కువ, ఎక్కువ అలో చేయరు. ఎందుకంటే లోపలికి అయితే వెళ్ళినా మొత్తం దర్గా వచ్చేసి మొత్తం వెండితోటి చేసి ఉంది, మొత్తం వెండి బంగారం. కానీ ఎవరైనా రావాలని అనుకుంటే నాగ్పూర్ వచ్చి ఒకసారి విజిట్ చేయరు. చాలా అంటే చాలా ఎంత ఇక్కడ, ఎందుకంటే బాగా పవర్ఫుల్ తాజుద్దీన్ బాబా. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టుర్రి, share, comment. Love you my YouTube family.